సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. స్థానభ్రంశాలన్నవి సహజమే కదా అని మనం అంగీకరించిన మానవ సంబంధాల్లో ఇలాంటి మార్పులు చాలా బాధను కలిగిస్తాయి. చాలా అన్యాయమైన, దుర్మార్గమైన, మోసపూరితమైన పద్ధతుల్ని కూడా మనుషులు అవలంబిస్తూ ఉంటారు. భర్త తన భార్యని ఆ స్థానం నుండి తొలగించాలి అనుకున్నప్పుడు అన్యాయమైన ఆరోపణలు చేసేందుకు కూడా వెనకాడ్డు. యాజమాన్యం తన కింద పనిచేసే వారిని తొలగించాలి అనుకున్నప్పుడు చాలా నిర్దాక్షిణ్యంగానే ప్రవర్తిస్తుంది. అందుచేత స్థానభ్రంశాల్లో ఏవి సహజం, వేటిని మనం హుందాగా స్వీకరించాలి, వేటిని మనం వ్యతిరేకించి న్యాయం కోసం కొట్లాడాలో విఘ్నతతో నిర్ణయించుకోవాలి. ఏమంటారు? సరే, మరి వాటి సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఫోన్ నెంబర్ 040 2355 6540. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in.